పంచతంత్ర కథలు. స్నేహితులు అనే కథకు స్వాగతం. దండకారణ్యంలో కర్పూర గౌరవము అనే సరస్సు ఉన్నది. ఆ సరస్సులో మందరుడు అను తాబేలు ఉంటున్నది. దానికి సమీపంలో ఒక పెద్ద చెట్టుపైన లఘుపతనకుడు అను కాకి ఉంటున్నది. చెట్టు క్రింద కలుగులో హిరణ్యకుడు అను ఎలుక నివసిస్తున్నది. అరణ్యంలో చిత్రాంగదుడు అను జింక ఉండేది. ఈ కాకి, ఎలుక, జింకలు తాబేలుకు మంచి మిత్రులు. అవి ప్రతిరోజు సరస్సు వద్ద కలుసుకొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటాయి. ఒకరోజు ఆహారం కోసం వెళ్ళిన జింక సూర్యాస్తమయం అవుతున్నా తిరిగి రాలేదు. దాని మిత్రులైన తాబేలు, ఎలుక, కాకి ఆందోళన చెందాయి. ఎంతసేపటికి జింక ఇంటికి రాకపోయేసరికి కాకి మిగిలిన ఇద్దరికి చెప్పి జింకను వెతకటానికి బయలుదేరింది. అది ఆకాశంలో ఎగురుతూ అడవి మొత్తం వెతికింది. దానికి ఒకచోట జింక కనిపించింది. కాకి కిందికి దిగి జింక వద్దకు వచ్చింది. జింక వలలో చిక్కుకొని బాధపడుతున్నది. కాకి జింకతో, ఏమిటిది మిత్రమా, ఈ వలలో ఎలా చిక్కుకున్నావు అన్నది. అప్పుడు జింక, విధి విలాసము మిత్రమా, నేను ఆహారం కోసం వెతుకుతూ చూడక ఈ వలలో చిక్కాను. ఎంత ప్రయత్నించినా వల నుండి బయటపడలేకపోయాను. నీవు కనిపించిన తర్వాత నాకు ధైర్యం వచ్చింది. నన్ను ఈ ఆపద నుండి నువ్వే రక్షించాలి మిత్రమా అన్నది. కాకి జింకతో, మిత్రమా, భయపడవద్దు. నేను వెళ్ళి హిరణ్యకుడిని తెస్తాను. అతడు తన వాడి పళ్ళతో వలత్రాళ్లను తెంచి నిన్ను విడిపిస్తాడు అని ఎగిరిపోయింది.
కాకి ఆకాశంలో ఎగురుతూ ఎలుక, తాబేలు వద్దకి వచ్చింది. అవి జింక కోసం వెళ్ళిన కాకి రాక కోసం ఎదురు చూస్తున్నాయి. వారు కాకిని చూడగానే ఆతృతగా జింకను చూసావా అని అడిగాయి. కాకి అడవిలో తాను చూసిన విషయంను చెప్పింది. అది ఎలుకతో, హిరణ్యక, నీవు వెంటనే నా వీపు మీద ఎక్కు, నిన్ను త్వరగా జింక వద్దకు చేరుస్తాను అన్నది. ఎలుక సరే అన్నది. ఇరువురు మరుక్షణంలో జింక వద్దకు చేరుకున్నారు. ఎలుక తన వాడి పండ్లతో వలత్రాలను తెంపాడు. జింక వల నుండి బయటపడింది. జింక, కాకి, ఎలుక సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి బయలుదేరాయి. వారికి దారిలో తాబేలు కనిపించింది. కాకి, ఎలుక నీవెందుకు వచ్చావు అని తాబేలును అడిగాయి. అది జింకకేమైనా అయినదేమోనని ఆదుర్దా కలిగింది, ఇక ఉండబట్టలేక వచ్చాను అన్నది. జింక ఏమన్నదంటే, మీ వంటి మంచివారు నా స్నేహితులు కావడం నా అదృష్టం అన్నది. మిగిలిన వారు, అవసరం వచ్చినప్పుడు ఆదుకునేవాడే అసలైన స్నేహితుడు, ఇందులో మేము ప్రత్యేకంగా చేసింది ఏమీ లేదు అన్నాయి. ఆ నలుగురు మిత్రులు కబుర్లు చెప్పుకుంటూ వెళుతుండగా అదే దారిలో వేటగాడు వస్తున్నాడు. ముందుగా కాకి వేటగాడిని గమనించింది. అది మిగిలిన వారిని హెచ్చరించి పైకెగిరి చెట్టు పైన కొమ్మల చాటున దాక్కున్నది. ఎలుక వేగంగా వెళ్ళి ఒక చెట్టు తొర్రలోకి దూరింది. జింక పరుగు పరుగున పారిపోయింది. పాపం తాబేలు వేగంగా నడవలేక వేటగాడికి చిక్కింది. వేటగాడు తాబేలును ఒక సంచిలో వేసి మూటకట్టాడు. దానిని బాణానికి తగిలించుకొని, జింక పోతే పోయింది, ఈ రోజుకు కనీసం తాబేలు అయినా దొరికింది, ఏదీ లేని దానికన్నా తాబేలు దొరకడం మంచిది కదా అనుకున్నాడు.
వేటగాడు తాబేలును పట్టుకొని పోవుటను కాకి చూసింది. కొంతసేపటి తర్వాత ఎలుక, జింక అక్కడికి వచ్చాయి. వారితో కాకి వేటగాడు తాబేలును పట్టుకొని వెళ్ళాడు అని చెప్పింది. వారు బాధపడ్డారు. కొంతసేపటికి ఎలుకకు ఒక ఉపాయం తట్టింది. తన ఆలోచనను జింక, కాకికి తెలియజేసింది. వారు ఎలుక చెప్పిన ఉపాయం బాగున్నదని మెచ్చుకున్నారు. ఎలుక ఆలోచనను ఆచరణలో పెడదామన్నారు. ఎలుక సలహా ప్రకారం జింక అడ్డదోవ గుండా ప్రయాణించి వేటగాడు వెళ్ళే మార్గంలో అడ్డంగా పడుకొని ఉన్నది. అది చచ్చిన దాని వలె నటించింది. దానిపై కాకి కూర్చొని జింక కన్నులు ముక్కుతో పొడుస్తున్నట్లు నటించసాగింది. దారి వెంబడి వస్తున్న వేటగానికి జింక కనిపించింది. జింక చచ్చిపోయిందని భావించాడు. ఒక జింక పోతే మరొక జింక దొరికింది, ఈరోజు నా పంట పండింది అనుకొని వేటగాడు తాబేలు ఉన్న సంచిని క్రింద పెట్టి జింక కోసం వెళ్ళాడు. అంతలో ఎలుక వచ్చి తాబేలు ఉన్న సంచికి కట్టిన తాటిని కొరికేసింది. సంచిలో నుండి తాబేలు బయటకు వచ్చి గబగబా ప్రక్కన ఉన్న చెరువు వైపు నడిచి నీటిలోకి జారిపోయింది. వేటగాడు జింకను సమీపించగానే కాకి అరుస్తూ పైకెగిరింది. వెంటనే జింక కూడా లేచి నిలుచుండి వెనకకు పరిగెత్తింది. వేటగానికి జింక అందలేదు. అరే, జింక చచ్చినట్లు పడుండి నన్ను మోసం చేసింది అని వేటగాడు అనుకున్నాడు. అతడు వెనుదిరిగి తన సంచి వద్దకు బయలుదేరాడు. అతనికి చెరువు వద్దకు వెళుతున్న తాబేలు కనిపించింది. అతడు దాని వద్దకు వెళ్ళి చూసేసరికి అది చెరువులోనికి మునిగింది. తాబేలు నీటిలో వేగంగా ప్రయాణించి చాలా దూరం వెళ్ళింది. వేటగానికి తాబేలు కూడా చిక్కలేదు. ఒక్కదానికోసం వెళ్ళి ఉన్నదాన్ని కూడా పోగొట్టుకున్నాను అని బాధపడుతూ వేటగాడు ఇంటికి వెళ్ళాడు. కాకి, ఎలుక, జింక, తాబేలు తమ నివాసాలను చేరుకున్నాయి. అవి కలిసిమెలిసి ఆనందంగా జీవించాయి.